Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్, ఎలాంటి లక్షణాలు ఉంటే ప్రెగ్నెన్సీ అని నిర్ధారించుకోవచ్చు అనే అంశం గురించి చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఎలాంటి లక్షణాలను బేస్ చేసుకొని ప్రెగ్నెన్సీ అని నిర్ధారించుకోవచ్చు అనే విషయం చూసినట్లయితే, పీరియడ్స్ మిస్ అవ్వక ముందే కొన్ని లక్షణాలని బేస్ చేసుకొని ప్రెగ్నెన్సీ అని చెప్పేసి నిర్ధారించుకోవచ్చు. ఇది because of oestrogen hormone అనే రిలీజ్ అవటం వలన కొన్ని సిమ్టమ్స్ అనేవి ముందుగానే తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల ఎలాంటి లక్షణాలు బయటపడతాయి, ఎలా నిర్ధారించుకోవాలని చూసినట్లయితే, ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల బ్రెస్ట్ టెండర్నెస్ అనేది హెవీగా అనిపిస్తున్నట్లు ఉంటుంది. అలాగే పీరియడ్స్ వచ్చినట్లు ఉంటుంది కానీ రాదనమాట. అంటే పీరియడ్ పెయిన్ ఎలా ఉంటుందో, అంటే వచ్చే ముందు మనం ఎలా ఫీల్ అవుతామో ఫిజియలాజికల్గా అలా పెయిన్గా ఫీల్ అవుతాము, బట్ పీరియడ్ అనేది కనిపించదు. అలా కొంతమందిలో స్పాటింగ్ అనేది కనిపిస్తుంది, వన్ ఆర్ టూ డ్రాప్స్ వస్తాయి కానీ అది బ్లీడింగ్గా రాదనమాట. దీంతోపాటు ఫ్రీక్వెన్సీ ఆఫ్ మెచ్యురేషన్స్, అంటే యూరిన్ ఎక్కువగా పోవాలి అని ఒక ఫీలింగ్ ఉంటుంది కానీ యూరిన్ రాకు రావచ్చు రాకపోవచ్చు, కొంచెం ఒక స్మాల్ అమౌంట్ ఆఫ్ యూరిన్ అనేది యూరినేషన్ వాయిడింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో ఈ frequent urination also one of the sign of ప్రెగ్నెన్సీగా, pre ప్రెగ్నెన్సీగా చెప్పుకోవచ్చు. దీంతోపాటు నాసియా అండ్ వామిటింగ్, కొంతమందిలో ఎక్కువగా ఈ హార్మోనల్ ప్రభావం వల్ల ఏమవుతుందంటే నాసియేటెడ్గా ఉంటుంది, అంటే వామిట్ వచ్చినట్టు ఉంటుంది కానీ వామిట్ రాదు. కొంతమందిలో వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, కొంతమందిలో వామిటింగ్ వామిట్ చేసుకుంటారు. సో ఈ నాసియా, వామిటింగ్ అండ్ ఆల్సో కొంతమందిలో మూడ్ స్వింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇరిటెంట్ అవ్వటం, కొంచెం మాట్లాడినా కూడా వాళ్ళు స్పెండ్ చేయలేకపోవటం, ఎక్కువగా చిరాకు పట్టడం, ఇలాంటి లక్షణాలు గురవుతూ ఉంటారు. ఇదంతా కూడా హార్మోనల్ చేంజెస్ అండి. దీంతోపాటు ఈ కాన్స్టిపేషన్ కూడా గురవుతూ ఉంటారు. కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య ద్వారా కూడా, అంటే ప్రీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్లో మలబద్ధకం కూడా one sign of pregnancy. So దీంతో పాటు కొంతమందిలో ఫుడ్ క్రేవింగ్స్, కొన్ని వాసనలు పడవు, అంటే వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది కొన్ని వాసన వాసనలు చూసినప్పుడు. కొన్ని ఫుడ్స్ పడతాయి, కొన్ని ఫుడ్స్ పడవు అనమాట. ఏ అయితే ఇష్టం లేని ఫుడ్స్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తినాలంటారు, ఇష్టమున్న ఫుడ్స్ని అవాయిడ్ చేయటం, ఈ విధంగా క్రేవింగ్స్, ఫుడ్ క్రేవింగ్స్ కూడా one of the sign of pre pregnancy సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. వీటితో పాటు కొంతమందిలో వెజనల్ డిశ్చార్జెస్ కూడా లైట్గా కనిపిస్తూ ఉంటాయి. వెజనల్ డిశ్చార్జెస్ అంటే లైట్గా తీగలాగా ఒక గమ్ములాగా డిశ్చార్జెస్ని గమనిస్తూ ఉంటాము. వీటన్నిటితో పాటు యాక్నీస్, కొంతమందిలో పింపుల్స్ రావటం, మరి ఇవన్నీ కూడా ప్రీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ గమనించవలసిన విషయం చూసినట్లయితే ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా అందరిలో ఉండాలని అయితే రూల్ లేదు. ఎందుకంటే ఒక పర్సన్ టు పర్సన్ సిమ్టమ్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఉండాలని అవసరం లేదు. కొందరు ఇవి లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ బేసికల్గా ఈ ఈస్ట్రోజన్ హార్మోనల్ వల్ల కలిగే ఈ సిమ్టమ్స్ని జనరల్గా చెప్పుకుంటూ ఉంటాం. సో మీకు పీరియడ్ మిస్ అయిన ఒక సెవెన్ డేస్లో, ఒక వన్ వీక్లో తర్వాత మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని ఇన్కేస్ పాజిటివ్ అయితే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు గైనకాలజిస్ట్ యొక్క స్టేట్మెంట్ అనేది తీసుకోవటం ఎంతో అవసరం. వీటితో పాటు ప్రీ నేటల్ మెడికేషన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మీరు కన్ఫర్మ్ అయినట్లయితే మీకు ప్రీనేటల్ ఫోలిక్ యాసిడ్ కావచ్చు, ఐరన్, కాల్షియం, ఈ సప్లిమెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు డాక్టర్ని సంప్రదించడం మంచిది. ప్రీనేటల్ మెడికేషన్స్తో పాటు ఒక స్కాన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు పీరియడ్ మిస్ అయిన వెంటనే చెక్ చేసుకున్నట్లయితే పాజిటివ్ వస్తుంది. ఇమీడియట్గా స్కాన్ తీయటంలో అంత యూజ్ ఉండదు అనమాట. ఎందుకంటే ఇది ఎయిట్ వీక్స్ తర్వాత స్కాన్ విజిబుల్ అవుతుంది, బేబీ యొక్క హార్ట్ బీట్ కూడా విజిబుల్ అవుతుంది, ప్లస్ తెలుస్తుంది పర్ మినిట్కి ఎంత బీట్స్ కొట్టుకుంటుంది బేబీ అనేది ఈజీగా ఎయిత్ వీక్ తర్వాత తెలుస్తుంది. కాబట్టి ముందుగానే మీరు డాక్టర్ దగ్గర సంప్రదించి డాక్టర్ యొక్క ఒపీనియన్ తీసుకొని ఫాలోఅప్ చేయటం ఎంతో మంచిది, మీకు మీ బిడ్డకు మంచిదనమాట. మరి ఇదంటి వీడియో. ప్రెగ్నెన్సీ సిమ్టమ్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవచ్చు, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ నిర్ధారణ చేసుకోవచ్చు, ఎలాంటి మెడికేషన్స్ యూజ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం అన్నీ తెలుసుకుందాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you thank you for watching.